హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. పాంచభౌతికము దుర్బలమైన కాయంబు ఎప్పుడో విడిచేది ఎరుకలేదు. పాంచభౌతికము దుర్బలమైన కాయంబు ఎప్పుడో విడిచేది ఎరుకలేదు. శతవర్షముల దాకా మితము చెప్పిరి కాని నమ్మరాదా మాట నెమ్మలమునాగా. బాల్యమందో లేక ప్రాయమందో లేక ముదిమియందో లేక ముసలియందో ఊరినో అడవినో ఉదక మత్స్యమునో ఎప్పుడో విడచేది ఎరుకలేదు. ఊరనో అడవినో ఉదక మత్స్యమునో ఎప్పుడో విడచేది ఎరుకలేదు. మరణమే నిశ్చయము బుద్ధిమంతుడైన దేహమున్నంతలో తన్ను తెలియవలే. ఆ.
భావము: తనను తాను తెలుసుకోవాలంటే ఉపయోగపడే ఉపకరణం బుద్ధి మాత్రమే. బుద్ధిగ్రాహ్యమతీంద్రియం. అయితే సూక్ష్మం, సునిశితం, తీక్షణము అయిన బుద్ధి మాత్రమే తనను తాను తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. సద్గురు మార్గదర్శనంలో అంతఃకరణను అధిగమించి తన్ను తాను తెలుసుకోవాలి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.